నమస్తే, welcome to meta news. ఇక మ్యాటర్లోకి వస్తే, వైసీపీ నేత విజయసాయి రాజకీయ సన్యాసం తీసుకోవటం బాగానే ఉంది. ఎంకి పెళ్లి సుబ్బి చావుకొచ్చిందన్నట్టుగా విజయసాయి చేస్తున్న సంచలన వ్యాఖ్యలు వైసీపీ నేతల పుట్టుముంచేలా కనిపిస్తోంది. తాజాగా మాజీ మంత్రి వైఎస్ వివేకానందరెడ్డి హత్యపైన నోరు మెదిపిన విజయసాయి దెబ్బకు ఎంపీ అవినాష్ రెడ్డికి ముచ్చెమటలు పడుతున్నాయంటే ఆశ్చర్యం కలగకమానదు. రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఆంధ్రప్రదేశ్లో సంచలనం సృష్టించిన మాజీ మంత్రి వైఎస్ వివేకానందరెడ్డి గుండెపోటుతో మరణించారని రెండు వేల పంతొమ్మిది మార్చి పదిహేను ఉదయం మీడియాలో వార్తలొచ్చాయి. ఈ కేసులో కీలక పరిణామం జరగడం ఖాయంగా కనిపిస్తుంది. chandrababu సీఎంగా ఉన్నప్పుడు వైఎస్ వివేక గొడ్డలిపోటుకు గురైతే గుండెపోటుతో చనిపోయారంటూ ప్రకటించిన వైసీపీ కీలక నేత విజయసాయి ఇప్పుడు అసలు గుట్టు విప్పేశారు. రాజ్యసభ పదవికి రాజీనామా చేసిన అనంతరం మీడియాతో ముచ్చటించిన విజయసాయిని ఈ విషయం గురించి అడిగితే అసలేం జరిగిందో ఆయన వివరించారు. వివేక గుండెపోటుతో చనిపోయినట్లు మీడియాతో తాను ఎందుకు చెప్పాల్సి వచ్చిందో విజయసాయిరెడ్డి చెప్పారు. ఎంపీ అవినాష్ రెడ్డికి ఫోన్ చేశానని, ఆ సమయంలో పక్కనే ఉన్న ఒక వ్యక్తి చెప్పిన సమాచారాన్ని తాను మీడియాకు చెప్పానన్నారు. గుండెపోటుతో చనిపోయారని అవినాష్ రెడ్డి చెప్పారా అని పాత్రికేయులు అడగ్గా దీని గురించి గుచ్చి గుచ్చి అడగద్దన్నారు. తాను అవినాష్ రెడ్డికి ఫోన్ చేసిన మాట వాస్తవమేనని, ఆయన పక్కనున్న మరో వ్యక్తికి ఫోన్ ఇచ్చిన మాట అతను గుండెపోటని చెప్పింది వాస్తవం అన్నారు. తన తండ్రి వివేకానందరెడ్డి గుండెపోటుతో చనిపోలేదని, హత్య చేశారనే అనుమానంతో వివేక కుమార్తె సునీత సిబిఐ విచారణకు డిమాండ్ చేశారు. కోర్టు ఆదేశాలతో వివేకది హత్య అని ప్రాథమిక విచారణలో తేల్చారు. వైఎస్ వివేక హత్యపైన విజయసాయి స్పందించిన తీరు వైసీపీ నేతల్ని అడ్డంగా బుక్కేయేలా చేయటం ఖాయంగా కనిపిస్తుంది. వైఎస్ వివేక హత్య నుంచి తప్పించుకోవడంలో భాగంగా రాజీనామా చేశాననే ఆరోపణలు విజయసాయి ఖండించారు. అయితే గుండెపోటు విషయం ఇప్పుడు ప్రస్తావించడంతో ఈ కేసులో ఏం జరుగుతుందన్న ఉత్కంఠ ఏర్పడింది. అసలు వివేకది గొడ్డలిపోటని కావాలనే ప్రచారం చేసింది మాత్రం వైసీపీ కీలక నేతలే అని తెలుస్తోంది. ఒకానొక సమయంలో వివేక హత్య కేసు దర్యాప్తును నిలిపివేస్తున్నట్టు వార్తలు కూడా హల్చల్ చేశాయి.
వైఎస్ వివేకానంద రెడ్డి చనిపోయినట్లు తెలిసి షాక్ అయ్యానని, వెంటనే అవినాష్ రెడ్డికి ఫోన్ చేసి విషయం అడిగానన్నారు విజయసాయి. అయితే అవినాష్ మరో వ్యక్తికి ఫోన్ ఇచ్చారు. గుండెపోటుతో వివేక చనిపోయినట్టు నాకు చెప్పారు. ఫోన్లో వచ్చిన సమాచారాన్నే నేను మీడియాకు చెప్పానన్నారు విజయసాయిరెడ్డి. ఏ కేసునైనా ఎదుర్కొనే ధైర్యం నాకుంది. బీజేపీలో చేరడం కానీ ఏ పదవి తీసుకోవడం కానీ జరగవు. తన రాజీనామాను రాజ్యసభ చైర్మన్ ఆమోదించారని విజయసాయిరెడ్డి తెలిపారు. తన నిర్ణయంపై పార్టీ అధినేత మాజీ సీఎం జగన్తో ఫోన్లో మాట్లాడానని, ఆయనతో అన్ని మాట్లాడాకే రాజీనామా చేశానని ఆయన వివరించారు. భవిష్యత్తులో రాజకీయాల గురించి మాట్లాడనని కూడా స్పష్టం చేశారు. కాకినాడ పోర్టు వ్యవహారంతో తనకు ఎలాంటి సంబంధం లేదని విజయసాయిరెడ్డి మరోమారు స్పష్టం చేశారు. అయితే ఈ వ్యవహారంతో పాటు ఈడీ కేసుల వల్లే విజయసాయి రాజీనామా దాకా వ్యవహారం వెళ్ళిందని వైసీపీ వర్గాలు చెప్తున్నాయి. గత కొంతకాలంగా విజయసాయిని పార్టీ పట్టించుకోవటం లేదని, ఆయన్ని పక్కన పెట్టారన్న విమర్శలు వచ్చాయి. రాజకీయాల్లోకి వచ్చినప్పటి నుంచి పరిస్థితులు వేరయ్యాయన్నారు. విజయసాయిరెడ్డి ఇప్పటికే జగన్ ఎదుర్కొంటున్న పలు కేసుల్లో సహా నిందితుడిగా ఉన్నారు. వైసీపీ ఓటమి తర్వాత ఆయన పైన మరో కేసు నమోదైంది. ఈ కేసులో ఈడీ తనను ఏటూగా చేర్చిందని విజయసాయే చెప్పారు. ఈ కేసు వ్యవహారంలోనే తాజా రాజకీయ పరిణామాల కారణంగానే ఆయన ఈ నిర్ణయం తీసుకున్నారని రాజకీయ వర్గాల్లో చర్చ అయితే జరుగుతోంది. హత్య జరిగాక వివేక ఒంటిపైన రక్తపు మరకలు ఉండడంతో హత్య చేసి చంపారన్న విషయం బయటపడింది. వివేక కేసులో కీలక వ్యక్తి పాత్రను గుర్తు చేస్తున్నారు. జగన్ నుంచి వచ్చిన ఆదేశానుసారంతోనే గొడ్డలిపోటు కాస్త గుండెపోటుగా మారిందని, అలాగే జగన్ ప్రమేయం కారణంగానే వివేక హత్య కేసులో సాక్ష్యాలు సైతం తారుమారయ్యాయి అంటున్నారు. ఈ హత్య కేసులో కర్త కర్మ క్రియ ఒక మహిళదేనని తెలుస్తుంది. ఈ కేసులో ఎంపీ అవినాష్ రెడ్డి కీలక పాత్ర పోషించారని వివేక కూతురు సునీత ఆరోపించారు. వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసులో నిందితుడు భాస్కర్ రెడ్డికి సుప్రీంకోర్టు నోటీసులు జారీ చేసింది. బిఐ ఇతర ప్రతివాదులు కూడా నోటీసులు జారీ చేసింది. సిబిఐ ఇప్పటికే భాస్కర్ రెడ్డికి బెయిల్ ఇవ్వొద్దని హైకోర్టు ఉత్తర్వులను సవాల్ చేస్తూ పిటిషన్ వేసి వైఎస్ సునీత తన తండ్రి వివేకానంద రెడ్డి హత్య కేసులో న్యాయం జరగాలని కొంతకాలంగా పోరాడుతున్నారు. ఆమె దాఖలు చేసిన పిటిషన్ కేసులో కీలక మలుపుగా నిలవనుంది. సిబిఐ నోటీసుల సమర్థన, సునీత వాదనలు కలిపి భాస్కర్ రెడ్డి బెయిల్ రద్దు అంశంపైన సుప్రీంకోర్టు పునరాలోచన చేసే అవకాశం కూడా ఉంది. ఈ కేసులో ఫైనల్ ఛార్జ్షీట్ కోర్టులో దాఖలు చేయాల్సి ఉన్న నేపథ్యంలో వైఎస్ సునీత, cm chandrababu, హోంమంత్రి అనితను కలిసి ఈ విషయంపైన చర్చించారు. ఈ క్రమంలోనే కడప ఎస్పీని కూడా ఆమె కలిశారు. హత్య కేసులో నిందితుడు శివశంకర్ రెడ్డికి హైకోర్టులో ఊరట లభించింది. శివశంకర్ రెడ్డికి షరతులతో కూడిన బెయిల్ను తెలంగాణ హైకోర్టు మంజూరు చేసింది.
మీడియాలో ఎలాంటి సమావేశాలు పెట్టకూడదని ఆదేశించింది. శివశంకర్ రెడ్డి దేశం విడిచిపెట్టి వెళ్లకూడదని పేర్కొంది. అసలు దోషులెవరో సాధ్యమైనంత త్వరగా తేలిపోతారంటూ ప్రజలు ఎంతో నమ్మకంతో ఉన్నారు. కానీ ఈ హత్య కేసులో దర్యాప్తులో అనేక ట్విస్టులు చోటు చేసుకున్నాయి. ఏళ్లు గడుస్తున్నా సిబిఐ రంగంలోకి దిగినా వివేక మరణం మిస్టరీగానే మిగిలిపోతుంది. సుదీర్ఘంగా సాగుతున్న ఈ కేసు దర్యాప్తునకు ఎప్పుడు ఎండ్ కార్డ్ పడుతుందో చూడాలి. ఇది meta news update. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తాం. అండ్ మీరేం చేయాలో మీకు తెలుసు కదా. ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.